Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాకు దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నలాగే వచ్చిందా సేమ్, ఈరోజు పెరిగిందా తగ్గిందా అనేది స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ప్లీజ్ అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో అట్లానే చూస్తున్నారు. ఈరోజు వచ్చేసి పదహైదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ తిరు కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంక స్టాక్ అయితే సేమ్ నిన్నలాగే ఈరోజు కూడా అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి.